వివిడి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మీకు ఒక విషయం తెలియజేస్తున్నాం. షష్టగ్రహ కూటమి అని చాలామంది ఈ మధ్య ప్రచార మాధ్యమాల్లో ఎక్కువగా ప్రచారంలో ఉంది. కొంతమంది రాసుల వారు ఈ షష్టగ్రహ కూటమి అంటే ఎక్కువ భయపడుతున్నారు. ముఖ్యంగా మేష, సింహ, తుల, మీన మీన రాసుల వారి మీద ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుందని ఈ మధ్య ప్రచారం చేస్తున్నారు. అసలు రాశి ఫలితాలు కానీ లగ్న ఫలితాలు కానీ గోచారరీత్యా ఇవి మన మీద ఎంత మటుకు ప్రభావం చేస్తుందనేది మీకు తెలియాలి. మన వ్యక్తిగత జాతకంలో ఏదైనా చెడు దశ నడిచేటప్పుడు ఈ గోచార ఫలితాలు మన మీద పనిచేస్తాయి. మన జాతకంలో మంచి దశ నడిచేటప్పుడు ఈ గోచార ఫలితాల ప్రభావం మన మీద ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ మనకు వ్యక్తిగత జాతకంలో ఉండే ఫలితాలు మాత్రమే జరుగుతాయి. పైగా అసలు రాశి ఫలితాల గురించి జ్యోతిష్ శాస్త్రంలో ప్రస్తావన లేదు. లగ్నాల ఫలితాలు మాత్రమే మనం ఎప్పుడూ చూసుకోవాల్సి వస్తుంది. మీ లగ్నము ఇప్పుడు మేషరాశి అయి ఉండి మీ లగ్నం వేరేది అయి ఉంటుంది. అప్పుడు మీరు మేషరాశి వారికి ఈ షష్టగ్రహ కూటమి పనిచేస్తుందని భయపడాల్సిన అవసరం లేదు. పైగా గోచార ఫల గోచార పరంగా వచ్చే గ్రహస్థితులన్నీ కూడా మన రాజకీయ నాయకుల మీద, వాతావరణం మీద మాత్రమే ప్రభావితం చూపిస్తాయి. వ్యక్తుల మీద వీటి ప్రభావాలు పెద్దగా ఉండవు. ఇప్పుడు షష్టగ్రహ కూటమి మనకు రాబోతుంది. దేశ ప్రపంచమంతా షష్టగ్రహ కూటమిలోనే ఉంటుంది కదా. ఒక్క మన ఈ మన దేశంలోనో మన రాష్ట్రంలోనో ఈ షష్టగ్రహ కూటమి ఉండదు. ప్రపంచమంతా ఆ రాశి చక్రంలో షష్టగ్రహ కూటమి ఉంటుంది. అందరికీ ఇబ్బందులు ఉంటాయా అంటే ఉండవు. అయితే షష్టగ్రహ కూటమి వచ్చేటప్పుడు కొన్ని ప్రదేశాల వాళ్లకు రాజ ముఖ్యంగా ఈ ఉమ్మడి రాజకీయాలు చేసే వాళ్లకు, ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్న వారికి కొన్ని చికాకులు ఎదుర్కొంటకు, అంటే వారి వారి అంతర్గత సమస్యలు ఎదుర్కొంటకు అవకాశం కలదు. మనము వ్యక్తిగతంగా జాతకాలు ఉన్న వారికి వారి జాతకంలో మంచి దశ నడిచేటప్పుడు వీటి ప్రభావం అంతగా ఉండదు. ఇప్పుడు మన రోజువారీ రాశి ఫలితాల్లో మేమే చెప్తుంటాం వాహన యోగము అని చెప్తాం. వాహన యోగం అంటే ఈరోజు మీరు వాహనం కొంటారనే, మీ జాతకంలో వాహనం కొనుక్కునే యోగం ఉంటే ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. అదే లగ్నం వాళ్ళు కానీ రాశి వాళ్ళు కానీ అత్యంత పేదవాళ్ళు ఉండొచ్చు, వాహనం అవకాశ అనుకూలత అవసరం లేని వాళ్ళు కూడా ఉండొచ్చు. అంతే మాత్రం చేత ఈరోజు మనం వాహనం కొంటామంటే వాహనం కొంటారని కాదు అక్కడ ఉద్దేశం. మన జాతకంలో ఏవైతే ఫలితాలు ఉంటాయో వాటికి గోచార ఫలితాలు సహాయం చేస్తాయి. అంతేగాని గోచార ఫలితాలే మనకు మన జీవితాన్ని నిర్దేశించవు. ఇదొక్కటి మీరు తెలుసుకోవాలని మనవి చేస్తున్నాను. నమస్తే.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.